హలో హాయ్, నేను మీ విశ్వ నరుడు శ్రీనివాస్. ఈరోజు సాయంత్రం వచ్చాము ముప్పాళ్ళ చివార్లో ఉన్నటువంటి పేరగారి చేలో. ప్రస్తుతానికి టేకప్ రబ్బర్లు వేస్తున్నాం. ఈరోజు కూడా వెంకటరత్నం నేను వచ్చాము. మరి వెంకటరత్నం ఈ పనిలో ఎక్స్పర్ట్.
నువ్వు చూపిస్తున్నావు కొంప తీసి.
ఏ నేరం చేయట్లేదు కదా మరి రబ్బర్లో కష్టపడేస్తున్నాం. మరి పొలానికి సంబంధించినటువంటి దాంట్లో డ్రిప్ ఇరిగేషన్ చాలా ప్రాముఖ్యమైంది. ఈ ప్రాముఖ్యమైన దాంట్లో కూడా ఈ డ్రిప్ పని చేసేటువంటి గొప్ప చాలా పనితనం ఇది.
డ్రిల్లింగ్ చేసేటప్పుడు దిద్దు కానీ బాగా డ్రిల్లింగ్ చేసేటప్పుడు.
ఈ పనిలో చూస్తున్నారు కదా, వెంకటరత్నం డ్రిల్ వేస్తున్నాడు, నేను టేకప్ రబ్బర్లు పెడుతున్నాను. ప్రస్తుతానికి ఒక్కొక్క సాల్ దగ్గర 4 బెజ్జాలు వేస్తున్నాము. 2 బెజ్జాలు అటు ఒక పైపు ఇటు ఒక పైపు వెళుతుంది. 2 బెజ్జాలు ప్రస్తుతానికి ఎక్స్ట్రా ఉంటాయన్నమాట, స్టెప్లాగా ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో వాడుకోవచ్చు. ప్రస్తుతానికి 2 పైపులు డమ్మీ చేస్తాము. ఈ 2 హోల్స్ వచ్చేసి ఇటు ఒకటి సాలుకి ఇటు ఒక సాలుకి వెళ్తూ ఉంటుంది అనమాట. మరి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే మరి ఇక వెంకటరత్నం వచ్చేసి ఎలక్ట్రికల్ హౌస్ వైరింగ్లో మంచి పనివాడు. మరి డీజిల్ మెకానిజం కూడా చేస్తాడు. మరి డ్రిప్ ఇరిగేషన్లో కూడా మనోడు మంచి ఎక్స్పర్ట్ అనమాట. అయితే వెంకటరత్నంతో కలిసి పనిచేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. రబ్బర్లో వేయటం జరిగిందనమాట ఈ 4. అలాగనే యువకులకు నేను చెప్పేటువంటి సూచన అయితే ఒకటే, మొదటి 25-30 సంవత్సరాలు కష్టపడి ఇది చేతి పనా, చదువుకోవడమా, వ్యాపారం చేయడమా, వ్యవసాయం చేయడమా, ఏదో ఒక దాంట్లో మంచి నిష్ణాతులై ఉండాలి. అశ్రద్ధ చేసేమట్టయితే నేను పడేటువంటి అగసాట్లు పడాల్సి వస్తూ ఉంటుంది. అట్లా కాకుండా మీరు యువకులుగా ఉన్నప్పుడు, మంచి వయసులో ఉన్నప్పుడు కష్టపడండి. ఇలాగనే పనులు నేర్చుకుని ఉద్యోగాలు రాకపోయినా చేతి పని చేసుకునైనా కుటుంబాన్ని చక్కగా పోషించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు నేను మంచి విలువైనటువంటి వస్తువులు డబ్బులు ఇవ్వలేను, కానీ ఒక మంచి మాట చెప్పగలను. చెప్తున్నందుకు మరి తిట్టుకోకుండా మంచి మనసుతోటి మరి గ్రహిస్తారని, నన్ను కూడా అర్థం చేసుకుంటారని. మరి నాదొక యూట్యూబ్ ఛానల్ ఉంది, విశ్వ నరుడు శ్రీనివాస్ అని. ఆ యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తారని, మరి మన వాళ్ళకి షేర్ చేస్తారని, మీ విలువైనటువంటి సమాచారాన్ని, అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని, లైక్ చేస్తారని మనసారా కోరుకుంటూ మీరందరూ సురక్షితంగా, సుఖంగా విలువైనటువంటి జీవన విధానాన్ని అవలంబించాలని, సమాజంలో గౌరవంగా మర్యాదగా బ్రతకాలని నేను మనసారా కోరుకుంటూ ఇట్లు మీ విశ్వ నరుడు శ్రీనివాస్. ఉంటా మరి, ధన్యవాదాలు.